నిన్న ఒక వేస్ట్ ఫింగర్, మనకు 5 వేళ్ళు ఉంటాయి, దాంట్లో ఒక 6వ వేలు ఎక్కుతుంటది, అది దేనికి పనిచేయదు. ఒక waste finger. Rajahmundry TDP MLA అభ్యర్థి వాసు చిన్న మీడియా సమావేశంలో ఒక డిక్లరేషన్ ఇచ్చాడు. కూటమి అంటే తెలుసా? బీజేపీ, జనసేన, టీడీపీ, దాని కూటమి అని మీ పార్టీలే అంటున్నాయి. ఈయన పెద్ద పోటుగాళ్ళలాగా ఒక డిక్లరేషన్ తయారు చేసి నేను అనౌన్స్మెంట్ చేశాను. అప్పుడే కూటమిలో బీటలో స్టార్ట్ చేశాడు. అంటే ఇది వాసు గారి యొక్క డిక్లరేషన్. ఇది అలా ఉంది రాజమండ్రిలో గోదావరి రివర్ ఫ్రంట్. మీ అందరూ తెలుసు టూరిజం డెవలప్మెంట్. ఆల్రెడీ పిచ్చుకలంక మీ అందరికి మనకు గుర్తుంది. టీడీపీ హయాంలో పిచ్చుకలంకనే టూరిజం కింద డెవలప్ చేద్దామని అక్కడ ఇసుక దోసేశారు. ఎప్పటికీ దాని మీద ఒక నిర్ణయం లేదు, దాని మీద సరైన ప్రణాళిక కూడా లేదు. టూరిజం కోసం మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ 5 సంవత్సరాలు పరిపాలనలో భరత్ 3 సంవత్సరాలు ఈ కరోనా వల్ల కొంచెం ఇబ్బంది వాతావరణం వల్ల బయట పరిస్థితుల వల్ల ఉండిపోవడం జరిగింది. తర్వాత ఆయనకున్న 2 నుంచి 1.5 సంవత్సరంలోనే అనేక రకాలుగా అంటే అభివృద్ధితో పాటు దానిలోనే టూరిజాన్ని కూడా సమకాలికంగా డెవలప్ చేశాడు భరత్. ఈ రోజున చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచే కాదు, పక్కన ఉన్న జిల్లాల నుంచి కూడా, పక్కన నుంచి రాష్ట్రాల నుంచి కూడా రాజమండ్రిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మీద వాళ్ళందరూ కూడా టూరిస్టులు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది కూడా టూరిజమే. ఓహో, అప్పుడు టూరిజం వేరే. అప్పుడు టూరిజంలో మీరే అన్నారు ఇందాక, చాలా మంది హోటల్స్, లాడ్జీలు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా కుంటి పడ్డాయన్నారు. కరెక్టే. అప్పుడు టూరిజంలో మీ యొక్క ఏదైతే లాడ్జి ఉందో ఆ లాడ్జిలో హోటల్స్ ఉన్నాయో, చీటీ వ్యాపారం ఉన్నాయో, ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గినాయి. ఈ రోజు ఏదో ప్రెస్ మీట్ పెట్టి, ఇప్పుడు వరకు ఎప్పుడు లేదు అనేది, ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏ టూరిజం మీద ఇంకేదో పెద్ద ప్రేమ ఒలగబోశాడు. ఇదంతా అతని యొక్క సొంత లాడ్జి మీద ప్రేమతో తప్ప టూరిజం మీద కాదు. మరలా ఇంకోటి అన్నాడు, మారేడుమిల్లి కానీ ఇక్కడంతా కూడా పాపికొండలు కానీ అక్కడ అందరూ కూడా గిరిజనుల్ని డెవలప్మెంట్ చేయకపోతే వాళ్ళు ప్రశ్నించే గుణం ఉంది కాబట్టి గిరిజనులు తొక్కుతున్నారు అన్నారు. ఆల్రెడీ జాబ్ మేళ ఏర్పాటు చేసి ఎంతమందికి దాంట్లో గిరిజనులు ఉపాధి కల్పన, ఉద్యోగ కల్పన చేశారో ఒక్కసారి పరిశీలించుకోవాలని తమ్ముడు వాసుకి తెలియపరుస్తున్నా. మరి ముఖ్యంగా లాస్ట్ అంటున్నారు మాట్లాడుతూ, ఈ రోజు కరెక్ట్గా 1 ఇయర్ అయింది, ఒక సంవత్సరం అయింది. ఇది ఏదైనా మనకైనా ఆస్కార్ అవార్డు వచ్చిందా గుర్తు తెచ్చుకోవడానికి? మా నాన్నగారు 70 సంవత్సరాల వయసులో జైల్లో పెట్టారు, అదేవిధంగా మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు అంటున్నారు. చట్టం ముందు ఎవరన్నా ఒకటేనాయనా, నువ్వైనా నేనైనా రాష్ట్రపతి అయినా పార్లమెంట్ సభ్యులైనా చట్టం ముందు ఒకటే. నువ్వు చట్టం ముందు, చట్టం దృష్టిలో మీరు దొంగలు కాబట్టి ఆ రోజు మీరు దాదాపు 10 రోజుల్లో ఉంది జైలుకి వెళ్ళి వచ్చారు. రేపు కానీ ఆ చట్టం కళ్ళు తెరిచి తీర్పునిస్తే శాశ్వతంగా శ్రీకృష్ణ జన్మస్థానం నుండి శాశ్వతంగా జైల్లో మీరు ఉండే పరిస్థితి త్వరలోనే న్యాయస్థానం ద్వారా వస్తుందని తెలియజేస్తున్నా. ఈ చారిత్రాత్మకమైన నగరం మీరంతా తెలుసు, రాళ్ళబండ సుబ్బారావు మ్యూజియం డెవలప్మెంట్ చేశారు లేదో మీకు అందరికీ తెలుసు. డెవలప్మెంట్ లేదు లేదు, టూరిజం లేదు లేదు అంటున్నారు. ఎక్కడైనా సరే టూరిజాన్ని ఆల్రెడీ వైఎస్ఆర్ ప్రభుత్వం ముందుకు తీసుకోవడం ముందడుగు వేసింది. నెక్స్ట్ ఈ రోజు నుంచి కరెక్ట్గా 32 రోజులు టైం ఉంది. నీ గోడ గుయ్యి అనే విధంగా 32 పళ్ళు కూడా రాలే విధంగా రేపు ప్రజలందరూ కూడా 32 రోజుల్లోనే నీకు సరైనటువంటి ఓటు ద్వారా సమాధానం చెప్పి, ఏదైతే భరతరాముడు రేపు రివర్ ఫ్రంట్ డెవలప్ చేస్తున్నాడా అక్కడ లాంచి ఎక్కి తెలంగాణకి వెళ్ళిపోవడానికి మీ బాలయ్య గారి దగ్గరికి నువ్వు సిద్ధంగా ఉండమని ఈ యొక్క మీడియా ద్వారా వాసు గారికి తెలియపరుస్తున్నా.